హాయ్ అండి, నమస్తే. నేను మీ జయశ్రీ. ఈరోజు స్వీట్ తయారు చేసుకుందామండి. చాలా ఈజీగా అయిపోతుంది. ఇక్కడ 2 కప్పులు తీసుకుంటున్నాను నేను మైదా. మీరు గోధుమ పిండి తీసుకోవాలనుకున్నా తీసుకోవచ్చు. ఈ పిండి ఉండ అయ్యే వరకు మనం నెయ్యి లేదా ఆయిల్ వేసుకోవాల్సి ఉంటుంది. నేను ఇక్కడ కొంచెం నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసిన తర్వాత చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. స్వీట్లో తప్పనిసరిగా చిటికెడు సాల్ట్ ఉండాలి, అప్పుడే మనకి రుచి వస్తుంది. సాల్ట్ వేసిన తర్వాత దీన్ని కలుపుకోవాలి. ఇది మనకి ఉండ అయ్యేటట్లుగా కలుపుకోవాలి. సరిపోకపోతే మరి కొంచెం నెయ్యి వేసుకోవాలి. నాకైతే సరిపోలేదు, మరో 2 స్పూన్లు వేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు. మరొక 2 స్పూన్లు నెయ్యి, తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుని కలుపుకుంటున్నాను. ఇప్పుడు చూసారు కదా, ఇలా సరిపోయింది. పూర్తిగా ఆయిల్ వేసే కన్నా కొంచెం నెయ్యి వేసుకోవాలి. దీనిలో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్ద కలిపినట్లుగా కలుపుకోవాలి. వాటర్ ఒకేసారి వేసేయకండి, కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండాలి. ఇది మొత్తం కలిపేటప్పటికి నాకు ఈ వాటర్ మిగిలింది. నేను ఫుల్గా ఒక కప్ తీసుకున్నాను. ఇది ఒక 20 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 2 స్పూన్లు మైదా పిండి తీసుకుంటున్నాను. ఈ పిండి కరిగే వరకు కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసి కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పంచదార పాకం చూద్దాం. మనం ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో ఆ కప్పుతో షుగర్ వేసుకోవాలి. నేను 2 కప్పులు వేసుకున్నాను పిండి. 2 కప్పుల షుగర్ వేసుకుంటున్నాను. 1 కప్పు వాటర్ వేసుకోవాలి. కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి. ఇది తీగపాకం రావాల్సిన అవసరం లేదు, చేతికి అంటుకునే వరకు మరిగించుకుంటే సరిపోతుంది, ఒక 10 నిమిషాలు. ఇప్పుడు మనం కలిపి పెట్టిన చపాతీ ముద్దను చూద్దాం. పిండి బాగా నానింది, చాలా సాఫ్ట్గా ఉంది. చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసిన తర్వాత చక్కగా పిండి ఒత్తుకొని మనం చపాతీ చేస్తాం కదా, అలాగే చేసుకోవాలి. మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదా పేస్ట్, ఆ పేస్ట్ దీనికి రాసుకోవాలి. ఇలా చేతితో మొత్తం అద్దిసుకోవాలి. ఇలా అద్దిన తర్వాత కొంచెం మైదాపిండి పైన జల్లుకోవాలి. ఇలా చేసిన తర్వాత చాక్కి కొంచెం ఆయిల్ రాసుకొని ఇలా నిలువుగా కట్ చేసుకోవాలి. మొత్తం ఇలా దగ్గరగా తీసుకురావాలి. దీన్ని కొంచెం సాగినట్లుగా అడ్జస్ట్మెంట్ చేసుకొని ఇప్పుడు దీన్ని కొంచెం మెలి తిప్పినట్లుగా చేసుకొని అప్పుడు ఇలా రౌండ్ చుట్టుకొని ఈ చివర్ల రెండు మధ్యలోకి వెళ్ళేటట్లుగా పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా చేసుకోవాలి. ఇలా మడిచేస్తే అవి అలా అంటుకుపోతాయి. దీన్ని మరలా కొంచెం చపాతీ కర్రతో అద్దుకోవాలి, మరి ఎక్కువగా చేయకూడదు. నేను అన్నీ చేసేసాను. నేను కొంచెం పెద్ద సైజ్ చేశాను, మీకు కావాలనుకుంటే చిన్న సైజ్ అయినా చేసుకోండి. కళాయిలో మరి ఆయిల్ ఎక్కువగా వేడెక్కకూడదు, గోరువెచ్చగా ఉన్నప్పుడే వేసేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత నెమ్మదిగా ఆయిల్ వేడెక్కిన కొద్దీ పైకి వస్తూ ఉంటాయి. అది మనం స్టవ్ హైలో పెట్టుకుంటే పైకి ఉడికిపోతాయి, కానీ లోపల ఉడకవు. మధ్యలో కొంచెం స్టవ్ హైలో పెట్టుకోవచ్చు. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇవి వేగుతూ ఉంటే పొరలు ఎలా పైకి వస్తున్నాయో. మంచి కలర్ వచ్చే వరకు వేయించి తీసేస్తూ ఉండండి. ఇవి తీసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఆయిల్ చల్లబడిన తర్వాత మరలా గోరువెచ్చగా అయిన తర్వాత అప్పుడు వేసుకోవాలి. అలా అయితేనే మనకి చక్కగా ఉడుకుతాయి. ఇవి వేగిన తర్వాత పాకంలో వేసేసుకుందాం. వీటిని గోరువెచ్చని పాకంలో వేసి తీసేస్తూ ఉండాలి. చాలా బాగుంటాయండి ఈ స్వీట్, తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.